నమస్కారం. జై శ్రీమన్నారాయణ. బీబీ నాంచారి. తిరునారాయణపురం మేలకోట ఉత్సవమూర్తికి రామప్రియుడు అని పేరు. ఢిల్లీ బాదుషా దక్షిణాది మీద దండయాత్ర చేసినప్పుడు రామప్రియుడిని ఉత్తరాదికి తీసుకుని వెళ్ళిపోయారు. లెక్కలేనంత దేవాలయ సంపద, స్వామివారి ఆభరణాలు అన్నీ కూడా ఢిల్లీకి తీసుకుని వెళ్లారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఆయన కూతురు అంతఃపురంలో ఈ రామప్రియుడి విగ్రహం ఉండింది. ఆయన కూతురు ఆ విగ్రహాన్ని చాలా అభిమానంతో, ప్రేమతో చూసుకునేది, ఆడుకునేది. ఆ తర్వాత కాలంలో రామానుజుల వారు ఢిల్లీ బాద్షా దగ్గరికి వెళ్ళి ఉత్సవమూర్తిని అడగడం, ఆ అమ్మాయి ఇవ్వడానికి ఇష్టపడకపోవడం జరిగింది. ఆ అమ్మాయి రామప్రియుడి విగ్రహంతో ప్రేమలో పడింది. కానీ రామానుజులు పిలవగానే రామప్రియుడనే ఉత్సవమూర్తి పరుగు పరుగున వచ్చారు. వెంటనే రామానుజులు ఆ విగ్రహాన్ని తీసుకొని దక్షిణం వైపు ప్రయాణం మొదలుపెట్టారు. కానీ ఢిల్లీ పాదుషా కూతురు రామప్రియుడిని వదలలేక రామానుజుల వెంట వచ్చింది. కర్ణాటక దాటి తిరునారాయణపురం దాకా వచ్చింది. ఆమెను ఊళ్ళోకి అనుమతించలేదు. కానీ ఆమె అలాగే భగవంతుని చేరుకోవాలని కోరుకుంది. కాబట్టి రామానుజులు ఆమెను ఒక విగ్రహ రూపంలో భగవంతుడి దగ్గరికి చేర్చారు. ఇది మేలకోట తిరునారాయణపురంలో జరిగిన కథ. ఇలాంటిదే శ్రీరంగంలో ఒక చరిత్ర ఉంది అని చెప్తారు. అది శ్రీరంగంలో తులుక్కనాచియార్ కథ. ఇక్కడ విగ్రహ రూపంలో కాకుండా చిత్ర రూపంలో ఉంటుంది. ఆమెకు రోజు రొట్టె, పాలు ఇవన్నీ నివేదనగా సమర్పిస్తారు. భగవంతుడి తిరుమంజనం నాడు స్వామి కైలి అంటే లుంగి కట్టుకుంటారు. ఈమెకు సురధారిణి అని పేరు. అసలు ఈమె ఎవరు అంటే తిరునారాయణపురం లాగానే ఇక్కడ కూడా ఒక కథ చెప్పబడుతోంది. కానీ తిరునారాయణపురం కాలం వేరు, ఈ కాలం వేరు. రామానుజుల వారికి సుమారు 75-80 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు జరిగింది. అంటే రామానుజుల వారి అవతారం 1017. ఈ సంఘటన సుమారుగా 1100 సంవత్సరాల కాలంలో జరిగి ఉండవచ్చు తిరునారాయణపురం కథ. కానీ శ్రీరంగం మీద మహమ్మదీయుల దండయాత్ర ఆ తర్వాత 200 సంవత్సరాలకు జరిగింది. మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే మాలిక్ కాఫర్ కాలంలో శ్రీరంగం మీద దండయాత్రలు జరిగాయి. అవి 2 సార్లు జరిగాయి. ఒకసారి 1311లో, రెండవసారి 1323లో జరిగాయి.
అంటే శ్రీరంగం చరిత్ర రామానుజుల కాలం తర్వాత సుమారు 200 సంవత్సరాల నాటిది. ఆ సమయంలో ఢిల్లీ పాదుషా శ్రీరంగంలో ఉన్న ఆభరణాలు, సంపద తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు. వాటితో పాటు ఉత్సవమూర్తిని కూడా తీసుకొని వెళ్ళాడు. ఆయన కూతురు సురధారిణికి ఈ ఉత్సవమూర్తి మీద ప్రేమ ఏర్పడడం, ఆయన మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు ఈ అమ్మాయి కూడా రావడం, అపారమైన భక్తి వలన ఆమె ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందువల్ల ఆమెని చిత్ర రూపంలో అక్కడ వేంచేపు చేశారు. ఆమె కోసం అర్చన మంటపం పైన ఆమెని చిత్ర రూపంలో ఏర్పాటు చేశారు. శ్రీరంగనాథుడు అర్జున మంటపం నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ఉత్సవం అంటే సంగీతం వినిపిస్తుండగా విలాసంగా మెల్లగా ఆ మెట్లు ఎక్కడం, ఆయన తన పల్లకీలో వెళ్ళేటప్పుడు ఆమెని చూసుకుంటూ పోవడం అనే సేవలు ఏర్పాటు చేశారు. ఆ సురధారిణీదేవి చిత్రం ఉన్న చిన్న సన్నిధిలో రామానుజుల వారి చిత్రం కూడా ఉంది. ఈ రెండు దేవాలయాలలో తులుక్క నాచియార్ చరిత్ర కనపడుతుంది. నాచియార్ అంటే అమ్మవారు, వారు తురకలు కాబట్టి తులుక్క నాచియార్ అని పిలుస్తారు. కొన్ని చోట్ల బీబీ నాచియార్ అని, బీబీ నాంచార్ అని కూడా అంటారు. కాబట్టి భక్తి చేసేటప్పుడు కులమే కాదు, జాతి కూడా దాటి రెండు కథలు కనపడుతున్నాయి. అంటే జాతి మత భేదాలు లేకుండా భక్తి చేయడం జరిగింది. అందరూ భక్తి చేయడానికి అర్హులే. ఆ అర్హత సహజంగా ఉంటుంది. కానీ ఆయా మతస్థులు ఆయా దేవుళ్ళని పూజిస్తారు. కానీ ఈ రెండు చరిత్రల్లో జాతి భేదం, భాషా భేదం కూడా లేదు. మత భేదం కూడా దాటి భగవంతుణ్ణి ప్రేమించారు, భక్తి చేశారు. ఇది జరిగింది నిన్న ఇవాళ కాదు, 1000 సంవత్సరాల నాడు, 800 సంవత్సరాల నాడు జరిగిన చరిత్రలు. అంటే భక్తికి ఎటువంటి భేదభావం లేదు, అన్నిటినీ దాటి ఉండేది భక్తి, ప్రేమ. భక్తికి ఎటువంటి ఆటంకాలు ఉండవు, వాటిని దాటి భక్తి చేయడం జరుగుతుంది అనేది ఈ చరిత్రల వల్ల మనకు తెలుస్తుంది. దాన్ని అందరూ అంగీకరించారు, ఆమోదించారు అనేది తెలుస్తోంది. అది ఆ రోజుల్లో అంగీకరించబడింది అనేది చరిత్ర వల్ల తెలుసుకుంటున్నాం. మరి ఈ రోజుల్లో మనం ఎలా నడుచుకోవాలి అనేది మనమే నిర్ణయం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.